Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. సో దానికి సంబంధించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. సో కావాలనుకున్నారో యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. అదేవిధంగా గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంక ఇతర సబ్జెక్టులకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేశాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మొబైల్ యూజ్ చేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కొంచెం సౌండ్ క్లారిటీ ఉండకపోవచ్చు, అర్థం చేసుకుంటారనుకుంటున్నా. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే రగులుతున్న నిరుద్యోగులు అని చెప్పేసి మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. నేటి నుంచి ఓయూలో నిరాహార దీక్ష, హామీలు మరిచిన కాంగ్రెస్పై నిప్పులు, డిమాండ్ల సాధనకు పిడికిలెత్తి పోరుబాట, మద్దతు పలికిన బీసీ నేత ఆర్ కృష్ణయ్య. ఇప్పటికే ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా, టీజీపీఎస్సీ కార్యాలయ ముట్టడి ఉద్రిక్తం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఉద్యోగాల కోసం నిరుద్యోగులు రగిలిపోతున్నారు. ఇచ్చినటువంటి హామీ మరిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్నారంటూ ఇక్కడ చూడవచ్చు. అధికారంలోకి వస్తే గ్రూప్స్ పోస్టులు పెంచుతామని ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని తుంగలో తొక్కిన సీఎం రేవంత్ రెడ్డి వైఖరిపై మండిపడుతున్నారంటూ ఇక్కడ చూడవచ్చు. సో గద్దెనెక్కిన తర్వాత కాంగ్రెస్ అసలు రంగు బయటపడిందని, నిరుద్యోగులను నమ్మించి నయవంచన చేసిందని దుమ్మెత్తి పోస్తున్నారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తమకు నమ్మక ద్రోహం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా 10 డిమాండ్ల సాధన కోసం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా నేడు ఉదయం నుంచి ఆమరణ నిరాహార దీక్ష నిర్వహిస్తున్నట్లు నిరుద్యోగ జేఏసీ పిలుపునిచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దాంట్లో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఈ నిరుద్యోగుల యొక్క 10 డిమాండ్లు ఇవే అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనిలో మనం ఆ 10 డిమాండ్లు కనుక చూసినట్లయితే గ్రూప్ 2లో 2000 పోస్టులను పెంచాలి, గ్రూప్ 3లో 3000 పోస్టులను పెంచాలంటూ ఇక్కడ చూడవచ్చు. దాని తర్వాత నెక్స్ట్ గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను పిలవాలి. అండ్ డిఎస్సిలో 11,000 పోస్టులను 25,000 పోస్టులకు పెంచాలి. జీవో 46ను వెంటనే రద్దు చేయాలని. ఇంకా నెక్స్ట్ విషయం అయితే గురుకుల పోస్టుల్లో రిలింక్విష్మెంట్ అమలు చేయాలి. ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి. అండ్ దాంతోపాటుగా జాబ్ క్యాలెండర్ తక్షణమే ప్రకటించాలి. రూపాయలు 4,000 నిరుద్యోగ భృతి ఇవ్వాలి. డిసెంబర్లో గ్రూప్స్ పరీక్షలు నిర్వహించాలి అంటూ ఇట్లా నిరుద్యోగుల యొక్క 10 డిమాండ్లు మనం ఇక్కడ చూడవచ్చు. సో ఈరోజు నుంచి ఆమరణ నిరాహార దీక్ష అనేది చేయబోతున్నట్లుగా మనకి ఇక్కడ ఒక అప్డేట్ నమస్తే తెలంగాణలో అయితే చూడవచ్చు. నిరాహార దీక్ష చేస్తున్నట్లుగా మనకు ఓయూజేసీ అయితే ప్రకటించింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు మరొక రిజల్ట్ ఈరోజు రాబోతుంది. నేడు దివ్యాంగ అభ్యర్థుల రిజల్ట్ అని చెప్పేసి మనకు నమస్తే తెలంగాణలో మరొక అప్డేట్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఎట్టకేలకు తేదీ ప్రకటించినటువంటి ట్రిబ్ నమస్తే తెలంగాణ కథనానికి స్పందన.
హర్షం వ్యక్తం చేసినటువంటి పీడబ్ల్యూడి అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఎట్టకేలకు Telangana residential education institute recruitment board TRIB స్పందించింది. ముఖ్యంగా ఏదైతే మనకు దివ్యాంగులకు సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేటువంటిది రిలీజ్ చేయబోతున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఈ రోజు ఈవినింగ్ వరకు వీటికి సంబంధించినటువంటి రిజల్ట్స్ డిక్లేర్ చేసేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు అదే పేజ్లో మిగతా ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ పోస్టింగ్స్ ఇస్తారా ఇవ్వరా అంటే ఇక్కడ చూడవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సొసైటీలకు ఇచ్చిన వివిధ క్యాడర్ పోస్టుల జాబితాలో పలువురు అనర్హులు. ఫీమేల్ అభ్యర్థుల స్థానంలో మేల్ అభ్యర్థుల ఎంపిక, అనర్హులకు లైబ్రేరియన్ పోస్టుల కేటాయింపై ఆగ్రహం, సొసైటీలకు కేటాయించి కేటాయించి చేతులు దులుపుకున్నటువంటి ట్రిప్, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పగడ్బందీగా చేపట్టాలని డిమాండ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో గురుకుల ఉపాధ్యాయ నియామక పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులకు పోస్టింగ్లు ఇచ్చేందుకు బీసీఎస్సీతో పాటు ఆయా సొసైటీలు అయితే కసరత్తు ముమ్మరం చేస్తున్నాయి. అయితే జూలై వారాంతరం లోపు ఈ పోస్టింగ్లు అందజేస్తామని చెప్పేసి షెడ్యూల్ కూడా ప్రకటించారు. అయితే సోమవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతున్నటువంటి టైంలో సో ఇక్కడ ఏంటంటే చాలామంది అక్రమంగా అంటే అర్హత లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి కొంతమంది అయితే ఇక్కడ ట్రిప్కి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. సో వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని ప్రాసెస్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు కోరుతున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఇక్కడ గ్రూప్ 2 అభ్యర్థులకు ఫ్రీగా గ్రాండ్ టెస్ట్లు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం గతంలో కూడా చూసాం. బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో మనకు గ్రూప్ 2కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నారు. అయితే ఇవి మనకు అప్లై చేసుకోవడానికి జూలై 5th అనేది లాస్ట్ డేట్ ఉంది. సో జూలై 8th నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నట్లయితే మీరు బీసీ స్టడీ సర్కిల్ వెబ్సైట్కి వెళ్ళి చూసి వీటికి మీరు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్టయితే ఇక్కడ మనకు చరిత్ర పూర్వయుగం సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ తెలుగు మెదడులకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా చూడవచ్చు. ఇంకా తెలంగాణ హిస్టరీ అండ్ తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి నేను రాసినటువంటి ఆర్టికల్, ఇది మన ఛానల్ ద్వారా రాసినటువంటి ఆర్టికల్ కూడా రావడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక్కడ క్వశ్చన్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి దీన్ని కూడా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా డిఎస్సికి సంబంధించి విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చారు. ఒకసారి వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫేర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే ఇస్రో హ్యాట్రిక్ అంటూ ఇక్కడ చూడవచ్చు. పుష్పక్ మూడో ప్రయోగం సక్సెస్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ అండి. రానున్నటువంటి పోటీ పరీక్షలో ఈ బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి. కంపల్సరీ దీన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ చూసినట్లయితే పునర్వినియోగ వాహక నౌక, దాన్ని మనం reusable launch vehicle landing experimental RLV LEX అని చెప్పేసి అంటాం. సో సామర్థ్యాన్ని పరీక్షించేటువంటి ప్రయోగం మూడోసారి విజయవంతమైనట్లుగా మనకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో వెల్లడించడం జరిగింది. సో అంతరిక్షం నుంచి వచ్చేటువంటి వాహక నౌక పనితీరు కావచ్చు, ల్యాండింగ్ పరిస్థితులను తాజా ప్రయోగం ద్వారా కళ్ళకు కట్టినట్టు పేర్కొంది. సో అంతరిక్షంలోకి ప్రయోగించినటువంటి ఉపగ్రహాల్లోని విడి భాగాలను వాటిని మోసుకెళ్లేటువంటి వాహక నౌకపు వాహక నౌకను పునరుద్ధరణ దిశగా ఇస్రో ఈ RLV LEX అనేటువంటి ప్రయోగాలను అయితే చేపడుతుంది. తద్వారా ఆర్ఎల్వీల అభివృద్ధికి అవసరమైనటువంటి అత్యంత కీలకమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని పొందడంలో ఇస్రో నైపుణ్యాన్ని తాజా ప్రయోగం ద్వారా పునరుద్ఘాటించిందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ ఆర్ఎల్వి అనేది ఏంటంటే రీయూజబుల్ అనమాట. మనకు ఏదైతే మనకు స్పేస్లో ఉన్నటువంటి డెబ్రిస్ ఉంటాయి కదా, వాటిని తగ్గించడం కోసం మనకు డెబ్రిస్ పాలసీ అని చెప్పేసి కూడా వచ్చింది. స్పేస్ డెబ్రిస్ పాలసీ అని చెప్పేసి కూడా చూస్తాం. ఇది ఇంపార్టెంట్, మనం రానున్నటువంటి పోటీ పరీక్షలు దీనికి సంబంధించి అవడానికి ఛాన్స్ ఉంటుంది. సో దానికి సంబంధించి ఇక్కడ మూడోసారి చేసినటువంటి ఏదైతే ట్రయల్స్ ఉంటాయో దాన్ని సక్సెస్ కావడం జరిగింది. దాన్ని పుష్పక్ అని చెప్పేసి పిలుస్తున్నారు. దీన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఏదైతే ఈ ల్యాండింగ్ సామర్థ్యం కలిగినటువంటి దీని ఉంటుంది కదా, ఈ రీయూజబుల్ వెహికల్కి సంబంధించి దాన్ని పుష్పక్ అనే పేరుతోటి పిలవడం జరుగుతుంది. అది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మహారాష్ట్రలో బయలుపడినటువంటి శేషయాన విష్ణు విగ్రహం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు మహారాష్ట్రలో ఉన్నటువంటి బుల్దానా జిల్లాలో తవ్వకాల్లో పురాతనమైనటువంటి ఈ శేషయాన విష్ణు శిలా విగ్రహం బయటపడిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది 2.25 మీటర్ల లోతున దీన్ని గుర్తించారంట. ముందు కొన్ని రాతి ముక్కలు కనిపించడంతో మరికొంత తవ్వకాలు చేపట్టగా అక్కడ ఈ విగ్రహం అనేటువంటి బయటపడిందట. దాని యొక్క ఇమేజ్ ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, ప్లేస్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే చరిత్ర సృష్టించినటువంటి శ్రీజ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో భారత టెన్నిస్ సంచలనం ఆకుల శ్రీజ చరిత్ర సృష్టించింది. So WTT contender singles title గెలిచినటువంటి మొట్టమొదటి భారత టీటీ ప్లేయర్గా రికార్డు నమోదు చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో నైజీరియాలో జరిగినటువంటి టోర్నమెంట్లో మహిళల డబుల్స్లోనూ పసిడి నెగ్గిన ఈ హైదరాబాద్ అమ్మాయి ఒకే టోర్నమెంట్లో 2 స్వర్ణాలు గెలిచినటువంటి తొలి భారత ప్లేయర్గా కూడా ఘనతను సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఒకటే టోర్నమెంట్లో 2 మెడల్స్ అయితే సాధించడం జరిగింది. గుర్తుంచుకోండి, మన హైదరాబాద్కి సంబంధించినటువంటి ప్లేయర్ శ్రీజ. సో నేమ్ గుర్తుంచుకోండి అండ్ ఈమె ఏ స్పోర్ట్స్కి సంబంధించిన పర్సన్ అనేది కూడా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచంలో ఒకే ఒక్కడంటే ఇక్కడ మనం చూడవచ్చు చరిత్ర సృష్టించిన కమిన్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. So Australia star pacer test captain మనకు ఏదైతే ప్యాట్ కమిన్స్ ఉన్నాడో సో అతను సరికొత్త రికార్డును అయితే ఇక్కడ సృష్టించడం జరిగింది. T20 ప్రపంచ కప్లో 2 సార్లు హ్యాట్రిక్ నమోదు చేసినటువంటి తొలి బౌలర్గా కమిన్స్ రికార్డ్ సృష్టించడం జరిగింది. సో మనకు నిన్న జరిగినటువంటి T20 world cup మ్యాచ్లో మనకు ఏదైతే ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో మరొకసారి ఇతను హ్యాట్రిక్ తీయడం జరిగింది. ఇట్లా T20లో 2 టైమ్స్ హ్యాట్రిక్ తీసినటువంటి మొట్టమొదటి బౌలర్గా రికార్డు సృష్టించడం జరిగింది. గుర్తుంచుకోండి, కమిన్స్ ఇతను ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి ప్లేయర్. ఇది T20కి సంబంధించినటువంటి రికార్డు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్లోబల్ స్టార్టప్ ఎకోసిస్టమ్ రిపోర్ట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే స్టార్టప్ జీనోమ్ అనేటువంటి సంస్థ ఆసియా దేశాల్లోని నగరాలపై 2024 గ్లోబల్ స్టార్టప్ ఎకోసిస్టమ్ రిపోర్ట్ని అయితే రిలీజ్ చేసింది. ఇది 12వసారి అంట. సో దీనిలో మనం చూసినట్లయితే ప్రపంచంలోని అత్యంత అనుకూలమైనటువంటి అంకుర సంస్థల నగరంగా మనకు మొదటి స్థానంలో నిలిచినటువంటి ప్లేస్ కనుక చూసినట్లయితే సింగపూర్ అనేటువంటి ఫస్ట్ ప్లేస్లో ఉందట. తర్వాత మనకు న్యూయార్క్, తర్వాత లండన్ ఉంది. సో ఈ జాబితాలో 6వ స్థానంలో మనకు మన భారతదేశం నుంచి బెంగళూరు ఉంది, 7వ స్థానంలో ఢిల్లీ ఉంది, 10వ స్థానంలో ముంబై, 26వ స్థానంలో పూణే ఉండడం జరిగింది. హైదరాబాద్ తొలిసారిగా ఆసియాలో మనకు 19వ స్థానంలో నిలిచింది. సో ఈ హైదరాబాద్ ఉన్నటువంటి పొజిషన్ మీరు గుర్తుంచుకోండి. అదేవిధంగా అండ్ భారతదేశంలో ఫస్ట్ పొజిషన్ ఏది ఉంది అండ్ ఓవరాల్గా ప్రపంచంలో ఫస్ట్ పొజిషన్ ఏది ఉంది అనేది ఇంపార్టెంట్. కానీ నెక్స్ట్ విషయం అయితే టాప్ 10లో జారా శతవరి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సృష్టించినటువంటి డిజిటల్ యువతుల కోసం ప్రపంచంలోనే తొలిసారి ఈ ఫ్యాన్ you అనేటువంటి సంస్థ నిర్వహించినటువంటి అంతర్జాతీయ అందాల పోటీలో పలు దేశాల నుంచి 1500 మంది ఏఐ మోడల్స్ దీనిలో పోటీ పడ్డారంట. దీనిలో మనకు టాప్ 10లో మన భారత్కు సంబంధించినటువంటి ఈ జారా శతవరి అనేటువంటి పర్సన్ ఎంపిక కావడం జరిగింది. మన భారత్కు సంబంధించిన పర్సన్ కనుక గుర్తుంచుకొని టాప్ 10లో ఎంపిక కావడం జరిగింది అనమాట. ఇక నెక్స్ట్ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ కనుక చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 16వ శాసనసభాపతిగా మనకు సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి చింతకాయల మనకు అయ్యన్న పాత్రుడు అనేటువంటి పర్సన్ స్పీకర్గా అయితే ఇక్కడ ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. డైరెక్ట్గా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మనకు పరీక్షా పేపర్ లీక్లకు బాధితులైనటువంటి వారిపై చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు మన కేంద్ర ప్రభుత్వం the public examination bill అనేటువంటిది తీసుకొచ్చింది. చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించి కూడా మనం ప్రీవియస్లో ఆల్రెడీ ఈ బిల్లుకి సంబంధించి నేను మన 6 మంత్స్ కరెంట్ అఫైర్స్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. దానిలో మీకు క్లియర్ డీటెయిల్స్ తోటి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక నెక్స్ట్ వస్తు సేవల పన్ను రేట్లను హేతుబద్ధీకరణ కమిటీ ప్రభుత్వం మనకు 2024 జూన్ 21న పునర్వ్యవస్థీకరించింది అనమాట. దీనిలో మనకు ఏడుగురు సభ్యులు ఉండేటువంటి కమిటీకి కన్వీనర్గా ఎవరు ఈ బీహార్ డిప్యూటీ సీఎంగా చేసినటువంటి సామ్రాట్ చౌదరిని నియమించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఆల్రెడీ మనం ప్రీవియస్లో దీనికి సంబంధించి చూడడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. నేను మొబైల్ యూజ్ చేసి ఈ వీడియో చేయడం జరిగింది. నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాను, ఇంటి దగ్గర లేను. సో అర్థం చేసుకుంటారనుకుంటా. కొంచెం వాయిస్ కావచ్చు, లేకపోతే కొంచెం తడబాటు ఉండవచ్చు, అర్థం చేసుకోండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన టెలిగ్రామ్లో జాయిన్ కండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. Thanks for watching. Thank you.